కోటన్న స్ఫూర్తిగా అడవి బాట, నాలుగున్నర దశాబ్దాల ఉద్యమ జీవితం, దళ సభ్యుడి నుంచి పోలిట్ బ్యూరో వరకు ఎదిగిన విప్లవ నేత, దండకారణ్యం స్పెషల్ జోన్ కమిటీ సెక్రటరీగా, సెంట్రల్ మెంబర్గా, గెరిల్లా సభ్యుడిగా ఇలా ఏ స్థాయిలో అయినా పార్టీ అప్పగించిన బాధ్యతల్ని నిస్వార్థంగా నిజాయితీగా నిర్వర్తించిన మావోయిస్టు అగ్రనేత మల్లోజుల వేణుగోపాలరావు అజ్ఞాతాన్ని వీడారు. అరవై మంది మావోయిస్టులతో కలిసి పోలీసులకి లొంగిపోయారు. ఆయుధాన్ని వీడి భారత రాజ్యాంగాన్ని చేతబట్టి జనజీవన స్రవంతిలో కలిసిపోయారు.
మావోయిస్టు అగ్రనేత మల్లోజుల వేణుగోపాలరావు అజ్ఞాతాన్ని వీడారు. అరవై మంది మావోయిస్టులతో కలిసి మహారాష్ట్రలోని గడ్చిరోలిలో ఆయన పోలీసుల ఎదుట లొంగిపోయారు. ఆయుధాన్ని వదిలి భారత రాజ్యాంగాన్ని చేతబట్టి జనజీవన స్రవంతిలో కలిసిపోయారు. మహారాష్ట్రలోని హోడ్రి అనే గ్రామం నుంచి పోలీసు వాహనంలో మల్లోజుల టీంను గడ్చిరోలికి తరలించినట్లు పోలీసులు తెలిపారు. అజ్ఞాతాన్ని వీడిన మావోయిస్టులను సమాజంలోకి ఆహ్వానిస్తూ మహారాష్ట్ర సీఎం ఫడ్నవీస్ వారికి భారత రాజ్యాంగాన్ని అందజేశారు. ఈ సందర్భంగా సీఎం మాట్లాడుతూ సాయుధ పోరాటాన్ని వీడి జనజీవన స్రవంతిలో కలవాలని మల్లోజుల వేణుగోపాలరావు తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతిస్తున్నానని అన్నారు. దేశంలో మావోయిజానికి చోటు లేదని అన్నారు. నక్సల్స్ ఫ్రీ భారత్ నిర్మిస్తామన్నారు.
आज गडचिरोली जिल्ह्याकरता अत्यंत महत्त्वाचा दिवस आहे. माओवादाच्या समाप्तीचा चॅप्टर लिहिण्याची सुरुवात आजच्या दिवसाच्या आत्मसमर्पणाने झाली आहे आणि या अतिशय महत्त्वाच्या कार्यक्रमामध्ये मंचावर उपस्थित असलेल्या राज्याच्या पोलीस विभागाच्या प्रमुख पोलीस महासंचालक श्रीमती रश्मी शुक्लाजी, आमचे सहकारी आमदार डॉक्टर मिलिंद नरोटेजी, त्याचप्रमाणे राज्य गुप्तवार्ता आयुक्त श्री शिरीष जैन, विशेष पोलीस महानिरीक्षक श्री संदीप पाटील, अप्पर पोलीस महानिरीक्षक विशेष कृती डॉक्टर शेरिंग दोर्जे, जिल्हाधिकारी श्री अविशांत पांडा, पोलीस उपमहानिरीक्षक श्री अंकित गोयल, सीआरपीएफचे उपमहानिरीक्षक अजय कुमार शर्मा, गडचिरोलीचे पोलीस अधीक्षक श्री निलोत्पल, मुख्य कार्यकारी अधिकारी श्री सुहास गाडे, श्री अशोकराव नेते या ठिकाणी उपस्थित सर्व मान्यवर, आपल्या सेंट्रल फोर्सेसचे, राज्य पोलीस दलाचे, आयबीचे, भारत सरकारचे, महाराष्ट्र सरकारचे सर्व अधिकारी आणि उपस्थित सर्व भगिनी आणि बंधूंनो, गेले जवळपास चाळीस वर्षापेक्षा जास्त काळ सातत्याने माओवादाशी लढणारा आमचा गडचिरोली जिल्हा सुरुवातीच्या काळामध्ये चंद्रपूर, गडचिरोली, भंडारा, गोंदिया हा सगळा भाग माओवादाने ग्रसित होता आणि त्यात विशेषतः गडचिरोली जो आमचा सीमावर्ती भाग आहे, एकीकडे छत्तीसगड आहे, दुसरीकडे तेलंगणा.
డెబ్బై ఏళ్ల వయసున్న వేణుగోపాలరావు అలియాస్ భూపతి సోనును మావోయిస్టు పార్టీలో అత్యంత కీలకమైన నేతల్లో ఒకరిగా భావిస్తారు. ఆ పార్టీ సిద్ధాంతకర్తగా ఆయనకు పేరుంది. ఛత్తీస్గఢ్ అడవుల్లోని పార్టీకి బాహ్య ప్రపంచానికి మధ్య ఆయన అనుసంధానకర్తగా కూడా వ్యవహరించేవారని చెప్తూ ఉంటారు. మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ ప్రధాన కార్యదర్శి కేశవరావు మరణించిన తర్వాత మల్లోజుల వేణుగోపాలరావు పార్టీకి సారథ్యం వహిస్తారని ప్రముఖంగా వినిపించింది. అయితే పార్టీ మాత్రం ఆ బాధ్యతలను తిప్పరి తిరుపతి అలియాస్ దేవ్జీకి అప్పగించింది. దీంతో మల్లోజు పార్టీ ప్రధాన కార్యదర్శిగా నియమితులయ్యారు. ఉమ్మడి karimnagar జిల్లాలోని పెద్దపల్లికి చెందిన మల్లోజుల వెంకటయ్య, మధురమ్మ దంపతులకు మల్లోజుల వేణుగోపాలరావు మూడో సంతానంగా జన్మించారు. తెలంగాణ సాయుధ పోరాటంలో పనిచేసిన తండ్రి నుంచే మల్లోజుల పోరాట స్ఫూర్తిని అలవర్చుకున్నారు. చదువు పూర్తి చేసిన తర్వాత తన అన్న కిషన్జీ అలియాస్ కోటన్న పిలుపు మేరకు మావోయిస్టు ఉద్యమంలో ప్రవేశించారు. పార్టీలో ఆయనను అభయ్, సోను, భూపతి, వివేక్ పేర్లతో పిలిచేవారు. మల్లోజుల వేణుగోపాలరావు అజ్ఞాతాన్ని వీడడంతో ఆయన కుటుంబ సభ్యులు ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. తమ బాబాయ్ ఎలా ఉంటారో ఇప్పటి వరకు చూడలేదని మల్లోజుల పెద్దన్న ఆంజనేయులు కుమారుడు దిలీప్ శర్మ తెలిపారు. ఉద్యమంలోకి వెళ్లిపోయిన కొడుకులను ఒక్కసారైనా చూడాలన్న కోరిక నెరవేరకుండానే నానమ్మ మధురమ్మ మరణించిందని ఆవేదన వ్యక్తం చేశారు. మావోయిస్టుల పునరావాసానికి ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాలు అభినందనీయమని దిలీప్ శర్మ పేర్కొన్నారు.
మా యొక్క చిన్న బాబాయ్ మల్లోజుల వేణుగోపాల్ గారు మేము పుట్టకముందే వాళ్ళు అజ్ఞాతంలోకి వెళ్ళారు. గత నాలుగు నలభై ఐదు యాభై సంవత్సరాల నుంచి ఆయన నమ్మిన సిద్ధాంతం కోసం తన యొక్క జీవితాన్ని అంతా కూడా దారపోసి ఈరోజు వృద్ధాప్యం లోపల బయటికి వస్తున్నాడు అనేటువంటి వార్తలు, డెబ్బై పదులు దాటినటువంటి ఈ వయసులో ఆయన బయటికి వస్తున్నాడు అనేటువంటి వార్త మీ పత్రికల ద్వారా, అదేవిధంగా మీ యొక్క టీవీల ద్వారా గత పది పదిహేను రోజుల నుంచి చూస్తూ ఉన్నాము. ఓ రోజు ఇది నిజము అని చెప్పారు, ఓ రోజు ఇది అబద్ధము అని చెప్పారు, మళ్ళీ ఓ రోజు నిజము అని చెప్పారు. చివరగా ఈ పదిహేను ఇరవై రోజుల యొక్క ఉత్కంఠకు ఈ రోజే చివరి రోజు అనుకుంటూ తిరిగి మీరు ఈరోజు వచ్చారు. ఏదేమైనప్పటికీ కూడా కుటుంబ సభ్యులుగా వారు ఈరోజు ప్రభుత్వం దగ్గరికి వచ్చారు, ఆత్మసమర్పణ చేసుకున్నారు అనేటువంటి విషయాన్ని మీ ద్వారా తెలుసుకున్నటువంటి కుటుంబ సభ్యులుగా సంతోషిస్తూ ఉన్నాం. తప్పకుండా కూడా వాళ్ళు కా మారుతున్నటువంటి కాలమాన పరిస్థితులకు అనుగుణంగా ఒకటి వృద్ధాప్య కారణాల చేత కానీ మరి ఏ కాత కారణం చేత కానీ వాళ్ళు బయటికి రావడము కుటుంబ సభ్యులుగా మేము ఎంతో సంతోషిస్తున్నాం.